నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. భార్య పద్మ చాలా ఓర్పు నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. వంశీ కాలేజీలో స్వాతి అనే ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. స్వాతికి ఏ ఇబ్బంది కలిగినా చాలా బాధపడతాడు వంశీ. తనకి ధైర్యం చెబుతూ ఇంకా దగ్గరవడానికి చూస్తాడు. ప్రేమ వివాహానికి తండ్రి అంగీకరించడని తెలుసుకుంటుంది స్వాతి. వంశీ స్వాతి ఇంటికి వెళ్ళి తనతో క్లోజ్గా మూవ్ అవుతాడు. పిక్నిక్లో లక్ష్మి అనే అమ్మాయిని కాపాడుతాడు వంశీ. లక్ష్మికి వంశీ అంటే ప్రేమ పుడుతుంది. ఇక నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. ఇది ఇలా ఉండగా స్వాతి డిగ్రీలో జాయిన్ అవ్వకముందు ఇంజనీరింగ్ కోసం ఎంట్రన్స్ రాసింది. పెద్ద ర్యాంక్ రావడం చేత డిగ్రీలో జాయిన్ అయింది. కానీ చాలా సీట్లు ఉండిపోవడం చేత మళ్ళీ తనని కౌన్సిలింగ్కు పిలిచారు. స్వాతి డాడీ తనని కౌన్సిలింగ్కి తీసుకుని వెళ్ళి చివరకు ఏలూరులో ఒక కాలేజీలో జాయిన్ చేసేశారు. స్వాతికి ఇష్టం లేదు, కానీ తండ్రి అంటే భయం. ఏం చేస్తుంది? అసలు విషయం వేరు. స్వాతి తండ్రికి ప్రేమలంటే అసలు ఇష్టం ఉండదు. ఇక్కడుంటే ఎక్కడ ప్రేమలో పడుతుందో అని అక్కడ హాస్టల్లో జాయిన్ చేసి చదివిస్తున్నారు. పైగా ఇంజనీరింగ్ అంటే మంచిది కదా. ఇదంతా స్వాతి తండ్రి తల్లితో చెబుతూ ఉంటే విన్నది స్వాతి. జరిగిన ఈ విషయాన్ని వంశీకి చెబుదామని కాలేజీకి త్వరగా వెళ్ళింది స్వాతి. క్లాస్లో బుక్స్ పెట్టడానికి వెళ్తూ ఉండగా లోపల నుంచి వినిపిస్తున్న మాటలు గోడచాటు నుంచి వింటుంది స్వాతి. అక్కడ నలుగురు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. లక్ష్మికి ఫ్రెండ్ సర్కిల్ చాలా ఎక్కువ, ఎప్పుడూ ఫ్రెండ్స్తోనే ఉంటుంది. ఆ రోజు ఎందుకనో ఇంకా ఇంటికి వెళ్ళలేదు లక్ష్మి. ఇంట్లో కూడా చుట్టాలతో ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. లక్ష్మి అంటే ఇష్టపడిన వారంటూ ఎవరు ఉండరు. అలాంటిది వంశీకి ప్రపోజ్ చేసినా తనని అర్థం చేసుకోవట్లేదు. సూసైడ్ ట్రై చేసిన తర్వాత కూడా మనిషిలో ఏ మార్పు రాలేదని ఫీల్ అయింది లక్ష్మి. లక్ష్మి, నీ లవర్ లైన్లోకి వచ్చినట్టేనా లేదా? లేదే ఇంకా. ఎన్నిసార్లు I love you చెప్పినా పట్టించుకోవట్లేదు. పైగా ఫ్రెండ్స్గా ఉందామంటున్నాడు. ఎవరినైనా ప్రేమిస్తున్నాడేమోనే. నీకన్నా అందమైన అమ్మాయి దొరుకుతుందా నీ లవర్కి? మొన్న నేను బ్లేడ్తో చేతిపైన కోసుకుంటే హాస్పిటల్కి వచ్చి మాట్లాడి వెళ్ళాడు. డాక్టర్తో నేను తన ఫ్రెండ్ అని చెప్పాడు. లక్కీ, మీ ఇంట్లో నీ గురించి ఏం అడగలేదా? ఎందుకు ఇలా చేసుకున్నావని? ఏం చెప్పమంటావే, అదో పెద్ద సీన్. నా లవర్ నా పరిస్థితి చూసి ప్రేమ పుట్టి ప్రపోజ్ చేస్తాడని అనుకున్నాను. అప్పుడు మా ఇంట్లో జరిగింది చెప్పి పేరెంట్స్ని ఒప్పిద్దామని అనుకున్నాను. కానీ అలా జరగలేదు. ఇప్పుడు నేను నిజం చెప్పినా మా ఇంట్లో నమ్మరు. అందుకే ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు చెయ్యి కట్ అయిందని అబద్ధం చెప్పాను, అంతే.
ఎంతైనా నువ్వు చాలా తెలివైన దానివే లక్ష్మి. మీ లవర్ గురించి ఇంకా ఏమైనా చెప్పవే, వినాలని ఉంది. నిన్న చాక్లెట్ తెమ్మంటే కిట్ క్యాట్ తెచ్చాడు. అక్కడ బయట స్వాతి తలుపు పక్కన నిల్చొని ఇదంతా వింటూనే ఉంది. ఆ ప్రేమికుడు ఎవరా అని ఆలోచిస్తోంది. ఈరోజు ఎలాగైనా ఒప్పించాలి, ఒప్పుకోకపోతే ఈసారి విషం తీసుకుంటాను. అది తెలుసుకోవడానికి వంశీని సాయంత్రం బీచ్కి రమ్మన్నాను అంది లక్ష్మి. వంశీ పేరు వినగానే స్వాతి మనసు బద్దలైంది. ఎన్నో ఆలోచనలు మనసులో రేగాయి. వంశీ కోసం ప్రాణమిచ్చే లక్ష్మిని చూసి స్వాతి ఆనందించింది. తాను ఎలాగో తెగించి మమ్మీ డాడీ మాటను కాదనలేదు కాబట్టి తాను తప్పుకుంటే లక్ష్మి వంశీకి దగ్గరవుతుందని భావించింది స్వాతి. వంశీ స్వాతి కోసం చాలా ఎదురు చూశాడు. కాలేజీకి రావడం మానేసింది. ఒంట్లో ఏమైనా బాగోలేదేమోనని అనుకున్నాను. మన్నాడు కూడా ఇంకా కాలేజీకి రాలేదు. ఫ్రెండ్స్ ద్వారా స్వాతి వేరే ఊర్లో కాలేజీలో జాయిన్ అయిందని తెలిసింది. కానీ ఏ కాలేజీ అనేది ఎవరికీ తెలియదు. ఆ విషయం స్వాతి నాన్నగారు బయటకు ఎవరికీ చెప్పలేదు. అందుకే స్వాతి ఫ్రెండ్స్కి కూడా తెలీదు. రెండు రోజుల తర్వాత వంశీకి రెండు లెటర్స్ అందాయి. మొదటి దానిలో, వంశీ నన్ను మర్చిపో, నేను నీకు సరికాను, నాలాంటి పిరికిదాన్ని నువ్వు ప్రేమించావు, నన్ను చదువు కోసం వేరే చోటికి పంపిస్తున్నారు, నేను వెళ్ళనంటే మా డాడీ సూసైడ్ చేసుకుంటా అని అన్నారు. నువ్వంటే అమితంగా ప్రేమించే లక్ష్మిని పెళ్లి చేసుకో, తాను చాలా మంచిది, బై, నీ స్వాతి. రెండవ లెటర్లో, వంశీ ఈరోజు సాయంత్రం నువ్వు బీచ్కు రావాలి, లేకపోతే నేను విషం తీసుకుంటాను, నీ లక్ష్మి. వెంటనే తన బైక్ స్టార్ట్ చేసి స్వాతి ఇంటికి బయలుదేరాడు వంశీ. అప్పటికే ఆమె వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళారో ఇంట్లో పనివాడిని అడిగి తెలుసుకున్నాడు వంశీ. ఒక పచ్చ నోటు చేతిలో పెడితే విషయం తెలిసింది. వంశీ వాచ్ కేసి చూశాడు. టైం ఐదవుతోంది. లక్ష్మిని కలవడానికి బీచ్కి బయలుదేరాడు. అక్కడ లక్ష్మి వంశీ కోసం ఎదురు చూస్తోంది. వంశీ, నన్నెందుకు ప్రేమించట్లేదు? నేను అందంగా లేనా చెప్పు. లక్ష్మి, నేను నిన్ను ఎప్పుడూ నా ఫ్రెండ్లాగే చూశాను, నిన్నెప్పుడూ ప్రేమించలేదు. నేను స్వాతిని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను. ఇన్నాళ్ళు నువ్వు నన్ను ఆట పట్టించడానికి చేస్తున్నావని అనుకుని ఈ విషయం నీకు చెప్పలేదు. I'm sorry. ఒక స్నేహితుడిగా నీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా అడుగు, తప్పకుండా చేస్తాను అని చెప్పాడు Vamsi. All the best Vamsi. నేనేమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే నన్ను మన్నించు. నీ ప్రేమ ఎంత గొప్పదో ఇప్పుడే నాకు తెలిసింది అంది లక్ష్మి. మనలో సారీ ఎందుకు, బాగా చదువుకో లక్ష్మి, బై అన్నాడు వంశీ. ఇంకా ఉంది నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.